Hello welcome back. వీడియోలో ఏంటంటే AP EAMCET BiPC స్ట్రీమ్కి సంబంధించి B Pharmacy Pharm D counselling start అయ్యే ముందు అందరూ ఇవైతే చేయాలన్నమాట. ఏమేం చేయాలి దానికి సంబంధించి వీడియోలో అయితే డిస్కస్ అనేది చేసుకుందాం. లేకపోతే మీకు అయితే హండ్రెడ్ పర్సెంట్ సీట్ అనేది రాదు. సో ఏం చేయాలి ఏంటి అనే దానికి సంబంధించి క్లియర్గా డిస్కస్ అనేది చేసుకుందాం. కాబట్టి ఒక లైక్ అనేది చేసి హైప్ అనేది క్లిక్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. అండ్ ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఫస్ట్ మీ ర్యాంక్ని బట్టి మీరైతే కాలేజెస్ అనేది సెలెక్ట్ చేసుకోండి. సో నార్మల్గా లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ అనేది నేను ఆల్రెడీ ఒక వీడియో అనేది చేశాను, దాన్ని అయితే చూడండి. ఇంకా మీకు దీనికి సంబంధించి క్లియర్గా కట్ ఆఫ్ అనేది కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియో అనేది చేస్తాను. ఎవరో ఏదో చెప్పారని దీన్ని అయితే చేయకండి. మీకు ఓకే అనిపిస్తేనే ఈ యొక్క B Pharmacy Pharm D లేదంటే ఈ యొక్క కౌన్సిలింగ్లో అయితే పార్టిసిపేట్ చేయండి, లేదంటే వేరే గ్రూప్ అనేది తీసుకోండి. మ్యాక్సిమం మీకు ప్రెసెంట్ అయితే అన్ని కౌన్సిలింగ్స్ అనేది కంప్లీట్ అయ్యాక ఇదైతే ఉంటుంది, బట్ మీరైతే మ్యాక్సిమం చూసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే కాలేజెస్ అనేది చాలా సెలెక్ట్ అనేది చేయండి. బట్ టాప్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో, గవర్నమెంట్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మీరు మ్యాక్సిమం సెలెక్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఏమో అంటే మీ యొక్క ర్యాంక్కి ఏమన్నా బై ఛాన్స్ మీకు ఏమన్నా సీట్ ఏమన్నా ఉంటే మీకు ఆ కాలేజ్లో అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది కదా. సో దాని నుంచి నేనైతే చెప్తున్నాను. సో గవర్నమెంట్ కాలేజెస్లో అండ్ మీ ర్యాంక్ని బట్టి మీరైతే కాలేజెస్ అనేది సెలెక్ట్ చేసుకోండి. చాలా కాలేజెస్ అనేది సెలెక్ట్ చేసుకోండి. అండ్ చాలామంది ఏం మిస్టేక్ చేస్తారంటే ఒక త్రీ ఫోర్ కాలేజెస్ అయితే సెలెక్ట్ చేసుకుంటారు, బట్ అది గవర్నమెంట్ కాలేజెస్ సెలెక్ట్ చేసుకుంటారు. బట్ మీ ర్యాంక్ అనేది సిక్స్టీ కే సెవెంటీ కే అయితే ఉంటుంది. అలాంటప్పుడు ఎలా వస్తుంది మీరే ఒకసారి ఆలోచించండి. సో దాని నుంచి నేను చెప్తున్నాను. సో ఇంకోటి ఏంటంటే మీరు ఒకటే కాలేజ్ మీద అయితే స్టిక్ అవ్వకండి. సో మల్టిపుల్ కాలేజెస్ అయితే మీరైతే మీ యొక్క మైండ్లో అయితే మీరైతే అనుకోండి. అంటే ఈ కాలేజ్ ఈ కాలేజీ లేదంటే ఈ కాలేజ్ లేకుంటే ఈ కాలేజ్ అనేలాగా అయితే మీరైతే ఉండండి, అప్పుడు కొద్దిగా బాగుంటుంది అనమాట. And last year cut off and seat matrix కి సంబంధించి మీరైతే చూసుకోండి. అంటే మీరు లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ అనేది ఎలా ఉంది అండ్ మీరు సీట్ అనేది చూసుకొని సో దాన్ని అయితే మీరైతే కొద్దిగా చూసుకోండి. అండ్ డాక్యుమెంట్స్ అన్ని మీరు రెడీగా పెట్టుకోండి. అండ్ దానిలో మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా లేదా అనేది అయితే చూసుకోండి. లేదంటే ఫీజు రింబర్స్మెంట్ దగ్గర అయితే మీకైతే ప్రాబ్లం అనేది వస్తుంది. అండ్ వెబ్ ఆప్షన్కి సంబంధించి ఏ ఏ కాలేజెస్ అనేది మీరు పెట్టుకోవాలి ఏంటి అనేది అయితే మీరైతే కొద్దిగా మీరే ఒకసారి అజ్యూమ్ అనేది చేసుకోండి. అండ్ డెడ్ లైన్స్ అనేది ఫాలో చేయండి, లేదంటే మీరైతే సీట్ అనేది మిస్ అవుతారు అనమాట. అండ్ ఫేక్ న్యూస్ అయితే నమ్మకండి. చాలా మంది అది ఇది అది ఇది అనేసి అయితే మీరు చాలా మంది ఫేక్ న్యూస్ అనేది స్ప్రెడ్ చేస్తున్నారు. సో అలాంటి ఫేక్ న్యూస్ అయితే నమ్మకండి. అండ్ ఇంకోటి మీకు పేరెంట్స్ చెప్పారని, ఫ్రెండ్స్ చెప్పారని, వాళ్ళు చెప్పారని, వీళ్ళు చెప్పారనేసి మీరైతే గ్రూప్ అనేది సెలెక్ట్ చేసుకోకుండా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరైతే ఈ యొక్క గ్రూప్ అనేది తీసుకొని మీరైతే చేయండి. అండ్ మీరైతే దీనిలో అయితే చేసి మీరు లైఫ్ లాంగ్ ఇక్కడే మీరైతే ఉండాలి కదా. సో దాని నుంచి చెప్తున్నాను. సో ఎలా ఉంటుంది ఏంటి ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది అయితే ఒకసారి రీసెర్చ్ అనేది చేయండి. అండ్ టైం వేస్ట్ అనేది చేయకోకుండా ప్రతి ఒక్కటి యొక్క పనులు అయితే చేయండి. అండ్ మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, అదేంటంటే సహస్ర కాలేజ్ అన్నమాట. ఈ కాలేజ్ నెల్లూరులో ఉంది. వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్న కోర్సెస్ అయితే B S C nursing, B Pharmacy, Pharm D, B P T courses అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ స్పెషల్ గా ఉమెన్స్ కాలేజ్ కూడా ఉంది. సో ఉమెన్స్ కాలేజ్ కూడా అయితే S P, S W and కో ఎడ్యుకేషన్ కాలేజ్ కూడా ఉంది. కో ఎడ్యుకేషన్ కాలేజ్కి సంబంధించి కోడ్ అయితే
ఎస్సిఓఎన్ అండ్ ఎస్పిఆర్సి.
సో ఇవి వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. మీరైతే వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోండి. అండ్ మేనేజ్మెంట్ సీట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మేనేజ్మెంట్ సీట్స్ అనేది కేవలం డెబ్బై వేలకే హాస్టల్ ఫీజుతో పాటు ప్రతి ఒక్కటి మీకైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు.
అండ్ ఈ కాలేజ్ అన్నది I S O certified and hundred percent placement assistance కూడా వీళ్ళైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు.
సో మీరు ఈ యొక్క కాలేజ్లో జాయిన్ అవ్వాలి అన్నా, లేదంటే మీకు ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలి అన్నా స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్న నంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అనేది అవ్వండి. వాళ్ళైతే ఇంకా మీకు క్లియర్గా డీటెయిల్స్ అనేది వాళ్ళైతే మీకు అయితే చెప్తారనమాట. అండ్ హాస్టల్ అండ్ ట్రాన్స్పోర్టేషన్ సంబంధించి కొద్దిగా అయితే చూసుకోండి. అండ్ కాలేజ్లో మీరైతే కొద్దిగా రీసెర్చ్ అనేది చేయండి, ఫ్యాకల్టీ ఎలా ఉన్నారు ఏంటి, అండ్ మీ యొక్క సీనియర్స్ దగ్గర అయితే ఒకసారి ఇంటరాక్ట్ అవ్వండి. అండ్ సీట్ నా కన్ఫర్మ్ అయ్యేంత వరకు మీరైతే అంటే కొంతమంది ఉంటారు కదా, మేము మీకు సీట్ అనేది ఇప్పిస్తాం అది ఇది అనేసి కొంతమంది చాలామంది అమౌంట్ అనేది డిమాండ్ చేస్తారు. అలాంటి వాళ్ళ మాట అయితే మీరు విన వినకండి. అండ్ బెటర్ ర్యాంక్ అనేది ఉండేవాళ్ళు అంటే మీకు ఒక టెన్ కే ట్వంటీ కే ఉంటుంది. సో వాళ్ళైతే మీరు గవర్నమెంట్ కాలేజెస్ లేదంటే మంచి కాలేజెస్ అయితే సెలెక్ట్ చేసుకోండి. అలా మీరైతే చేసుకుని మీరైతే కాన్ఫిడెన్స్గా అయితే ఉండండి. సో మీరైతే టెన్షన్ ఏం పడకండి, మీకైతే the best కాలేజ్లో వస్తుంది, ప్రతి ఒక్కరికి సీట్ అనేది వస్తుంది అనమాట. సో వీడియో అయితే అయితే thank you so much watching. Have great day. Signing from jeevan education. ఒక లైక్ అనేది చేసి హైప్ అనేది క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఈ యొక్క మిస్టేక్స్ అన్ని చేయకోకుండా ఇవన్నీ మీ వాళ్ళైతే దీని అయితే ఫాలో అయ్యి వాళ్ళైతే the best కాలేజ్లో జాయిన్ అవడం అనేది జరుగుతుంది అనమాట. Have a great day.